హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. ఈరోజు సినిమా విషయానికి వస్తే jr NTR గురించి ఒక అప్డేట్ అనమాట. ఇది చిన్న అప్డేట్ కాదు, ఇది జాతీయ స్థాయిలో చర్చ జరిగే అప్డేట్ అనమాట. అంటే ఆయన ఇమేజ్ కాస్త హై, అంటే ఇంకో స్టెప్ పెరిగే అప్డేట్ అనమాట. ఆయన గౌరవం కావచ్చు, ఆయన స్టేటస్ కావచ్చు, ఈ విషయం ద్వారా అంటే ఈ వచ్చిన ఈ అప్డేట్ ద్వారా ఆయన గౌరవం అయితే ఇంకాస్త పెరిగే అవకాశం ఉందన్నమాట. సో యాక్చువల్గా చెప్పాలంటే jr NTR టెంపర్ సినిమా నుంచి, అంటే తన సినీ కెరియర్లో టెంపర్ సినిమా నుంచి ఆయన చేసిన ప్రతి ఒక్క సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ప్లస్ అదేవిధంగా కలెక్షన్ల సునామీ కూడా కురుస్తుందన్నమాట. సో ఆ విధంగా ఉంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమా ద్వారా అయితే ఆయన ఏకంగా నేషనల్ కాదు ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఆయన గుర్తింపు వచ్చిందనమాట. అదే త్రిబుల్ ఆర్తో ఇంకా ఆ సినిమాకు ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. ఆ సినిమాలో నాటు నాటు అనే సాంగ్కు అయితే ఆస్కార్ అవార్డు అయితే రావడం జరిగిందనమాట. కాబట్టి ఆయన స్టాండర్డ్ అంటే రోజు రోజుకు అనమాట, రోజు రోజుకు పెరుగుతూ పోతుందన్నమాట. సో ఇప్పుడు అంతేకాకుండా ఇప్పుడు ఈయన గురించి వచ్చిన అప్డేట్ ఏంటంటే Esquire India, Esquire India అనేది ఒక మ్యాగజైన్ అనమాట. ఇది చెప్పాలంటే ఇది ఇంటర్నేషనల్ మ్యాగజైన్ అది. ఇది ఇండియాలో కూడా ఈ మ్యాగజైన్ నిర్వహిస్తున్నారు అనమాట. సో ఈ మ్యాగజైన్కు ఒక ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చారనమాట jr NTR. సో ఇస్తే ఆ ఇండియా ఆ ఇంటర్వ్యూలో jr NTR ఫోటో కూడా ఆ మ్యాగజైన్ కవర్ కవర్ పేజ్ మీద ప్రకటించబోతున్నారు అనమాట. ఇప్పుడు యాక్చువల్గా ఇండియా టుడే అనేది ఒక మ్యాగజైన్ ఉంటుంది కదా, అందులో అంటే ఆ కవర్ పేజ్ పైన ఎవరిదైనా ఒక ఫోటో పెడితే ఆయన ఒక పెద్ద బిగ్ షర్ట్ అనమాట. బిగ్ షర్ట్ అంటే పెద్ద పేరు ప్రఖ్యాతి కలిగిన మనిషిలాగా చూస్తారనమాట. అదేవిధంగా jr NTR కూడా Esquire ఇండియా అనే ఒక మ్యాగజైన్ కవర్ పేజ్ పైన ఆయన ఫోటోని అయితే ప్రచురించడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించిన తతంగం అంతా యాక్చువల్గా దుబాయ్లో జరిగింది. దుబాయ్లోనే ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన షూట్స్ అంతా దుబాయ్లో జరిగిందనమాట. సో దుబాయ్లో జరిగితే దీనికి సంబంధించిన ఆ వీడియోని అయితే త్వరలోనే రిలీజ్ చేస్తామని ఆ పత్రిక, ఆ మ్యాగజైన్ అనమాట, అది Esquire అనే మ్యాగజైన్ ప్రకటించిందనమాట. సో చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి jr NTR అయితే war two సినిమాలో అయితే నటిస్తున్నారు. ఈ war two సినిమా అంటే ఇది ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఇది ఆగస్టు పద్నాలుగో తారీఖునైతే రిలీజ్ కాబోతుంది అనమాట. సో కాబట్టి ఈ నేపథ్యంలో ఇతనికి ఇంత గొప్ప ఆపర్చునిటీ, అంటే ఒక మ్యాగజైన్ పైన ఒక కవర్ ఫోటో ప్రింట్ చేసి, అంటే ఇప్పుడు ఈ విషయం అయితే దేశం మొత్తంగా ఒక టాప్ ట్రెండింగ్లో ఉందన్నమాట. ఎందుకంటే ఇంకా ఇలాంటి ఆ మ్యాగజైన్ అనేది ఇండియాలోనే the best magazine అనమాట. ఇదొక పెద్ద చెప్పుకోదగ్గ పేరున్న మ్యాగజైన్ అనమాట. దీన్ని ఆపరేషన్ అంతా ఇంటర్ అంటే చాలా దేశాల్లో దీని ఆపరేషన్ ఉందన్నమాట. సో మన ఇండియాలో కూడా ఇది ఉంది కాబట్టి ఈ దీనిపైన అంటే ఒక ఫోటో ప్రచురించడం అనేది ఇది చెప్పాలంటే మన మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి కావచ్చు, ఇంకా jr NTR అభిమానులు కావచ్చు, ఇది చెప్పుకోదగ్గ విషయము, చాలా సంతోష సంతోషించదగ్గ విషయం కూడా అనమాట. సో కాబట్టి ఈ విషయాలు ఈ ఈ విధ ఈ విధంగా అనమాట. అంటే ఈ ఇంటర్వ్యూ సంబంధించిన వీడియో అయితే ఏదైతే ఉందో ఆ వీడియోని త్వరలోనే త్వరలోనే మళ్ళీ టెలికాస్ట్ చేయబోతుంది అనమాట. ఏదో ఒక ఛానల్లో, అంటే వాళ్ళకి సంబంధించిన ఛానల్ ఏదైనా ఉంటుంది, ఆ ఛానల్లో అది టెలికాస్ట్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు war two అది ఆగస్టు పద్నాలుగో తేదీన అయితే రిలీజ్ కాబోతుంది. అందుకని ఇంకా ఇది ప్రమోషన్లో ఒక భాగమా అని అనుకుంటే ఇది ప్రమోషన్లో భాగము కాదు, అంటే ఆయన ఇమేజ్ అనమాట, jr NTR గారి ఇమేజ్ అనమాట. ఎందుకంటే ఆయన ఇమేజ్ రోజు రోజుకి బాగా పెరుగుతూ పోతుంది, అంటే ఒక మంచి గుర్తింపు వచ్చిందనమాట. మంచి గుర్తింపు ఉన్న హీరో కాబట్టి సౌత్ నుంచి. సో అతనికి ఇంకా ఇలాంటి అంటే ఎవరైనా బాగా ఒక సెలబ్రిటీ కావచ్చు, ఒక మంచి నేమ్ ఉన్న గుర్తింపు ఉన్న ఒక సెలబ్రిటీ, ఇంకేదైనా ఒక బిగ్ షాట్ కావచ్చు అనమాట. వాళ్ళని ఎక్స్క్లూజివ్గా ఇంటర్వ్యూ చేసే పత్రిక టైమ్ స్క్వేర్ ఇండియా అనమాట. సో అలాంటి వాళ్ళ అంటే అలాంటి వాళ్ళు ఇతనితో ఇంటర్వ్యూ చేసి, అంటే ఆ ఇంటర్వ్యూలు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారనమాట jr NTR గారు. అదేంటంటే యాక్చువల్గా అంటే ఇప్పుడు వారసత్వం అని, వారసత్వం అంటే ఒక కుటుంబ వారసత్వం. ఇప్పుడు వీళ్ళు నటిస్తున్న అంటే సినిమా హీరోలు అనమాట. సినిమా హీరోలు అంటే వాళ్ళ వారసులు అంటే వాళ్ళని అట్లే ఆ లెగసీని కంటిన్యూ చేయాలి. సో కాబట్టి jr NTR కూడా వారసులు ఉన్నారు, కానీ ఆ లెగసీని కంటిన్యూ చేసే ప్రాసెస్ని నేను ఇంతవరకు ఏది ప్లాన్ చేయలేదు. ఏది జరగాలనుకుంటే అది జరుగుతుంది. కాకపోతే నేను నా ద్వారా చెప్పే ఒక కథను అంటే ఒక నటుడిగా నన్ను అంటే ప్రజలు ఆడియన్స్ గుర్తు పెట్టుకుంటే అదే చాలన్నమాట. అంటే ఒక నిజాయితీ గల ఒక ఎమోషన్తో కూడిన ఒక నటుడు, ఇది ఆయనకు ఆయన పెట్టిన ఒక ఒక క్యాప్షన్ అనమాట. నిజాయితీగా ఉండాలి, నిజాయితీతో పాటు ఒక ఎమోషన్తో కూడిన ఒక నటుడిగా నన్ను ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి, ఇదే నా మనవి అనేది కూడా ఒక కీలకమైన వ్యాఖ్యలు అనమాట. ఇవి ఇవి ఆయన గురించి ఆ మ్యాగజైన్ ద్వారా ఆ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ చెప్పడం జరిగిందనమాట. సో కాబట్టి ఆయన ఇమేజ్తో పాటు ఆ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యే రోజుకి ఇంకా ఈ సినిమా అంతే అంటే అంటే ఈ వార్కు ముందా ఈ ఇంటర్వ్యూ అనేది టెలికాస్ట్ అవుతుందా తర్వాత అవుతుందా అంటే నాకు తెలిసి అంటే నార్మల్గా ఈ war two సినిమాకు ముందే ఈ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి ఇంకా చూడాలి. ఇది అంటే jr NTR అభిమానులు కావచ్చు, ఇది మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ఇతను ఇంత గొప్ప స్థాయికి వెళ్ళాడు అన్న దానికి ఒక నిదర్శనం అనమాట. దానికి ఆయన ఆయన పట్టుదల, ఆయన యాక్టింగ్ స్కిల్ ఇదే నిదర్శనం అనమాట. సో ఇవాళ ఈ jr NTR గురించి ఉన్న ఒక స్టోరీ అనమాట. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.